తమ్మినేని గారి ఆరోగ్యం గురించి మీకు తెలియజేస్తున్నాం. ఉదయం సుదర్శను తమ్మినేని గారితో మాట్లాడిన విషయాలు మీకు చెప్పారు. ఇంతకు ముందు 7 గంటలకి బండి రమేష్ గారు నేను తమ్మినేని గారిని కలిశాము. గత 3 రోజులకి నిన్నకి ఉదయానికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. మధ్యాహ్నం తనే భోజనం చేశారు, వెంటిలేటర్ లేదు, ఆక్సిజన్ కూడా అవసరాన్ని బట్టి తప్ప పెట్టాల్సినటువంటి అవసరం లేదు. తమ్మినేని గారి మొదటి మాట, మన పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, మన శ్రేయోభిలాషులు అందరూ ఏమంటున్నారు అని అడిగారు. అందరూ బాగా ఆందోళన చెందుతున్నారని అంటే నేను త్వరలోనే కోలుకుంటాను, మామూలు తమ్మినేనిగా మీ అందరి దగ్గరికి వస్తాను అని చెప్పారు. తన మాటగా నేను మిమ్మల్ని అందరినీ చూడాలని ఉంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ నా ఆరోగ్య అవసరం రీత్యా కానీ డాక్టర్లు అనుమతించడం లేదు. కొంతమంది వందల మంది హాస్పిటల్ దగ్గరికి వచ్చి తిరుగుతున్నారు నన్ను కలవకుండా. నాకు బాధగానే ఉంది. ఏమైనా కొన్ని రోజుల పాటు మీరు నేను ఓపిక పట్టాలి. అవకాశం ఉంటే డాక్టర్లు కనుక అనుమతిస్తే రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో చేసి మీ అందరినీ దాని ద్వారా కలుసుకోవటానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పమని అన్నారు. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాలని కోరుతున్నాం. ఏమైనా తమ్మినేని గారు ఆరోగ్యంగా వస్తారు, కోలుకుంటున్నారు. అలాగే మనందరి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా తమ్మినేని గారి యొక్క పట్టుదల ఇవన్నీ కూడా వారు త్వరగా డాక్టర్లు చెప్తున్నారు. మా వైద్యంతో పాటు వీరభద్రం గారి యొక్క పట్టుదల కూడా ఇంత త్వరగా రికవరీ కావటానికి ఉపయోగపడుతుంది అని తెలియజేశారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందొద్దు. కొద్దిమంది ఇప్పటికీ కొంతమంది వస్తున్నారు. తమ్మినేని గారిని కలుసుకోవటం సాధ్యం కాదు. ఈ వైద్యానికి ఉన్న ప్రత్యేకతల రీత్యా ఇంకొన్ని రోజుల పాటు కూడా హైదరాబాద్లో ఉండాలి అని కోరారు. కాబట్టి దాన్ని అందరూ గుర్తించాలని మీకు తెలియజేస్తా ఉన్నాము. అలాగే మొత్తం మన తెలుగు రాష్ట్రాలే కాకుండా సిపిఎం పార్టీ శ్రేణులు వివిధ రాష్ట్రాల నుంచి తమ్మినేని గారి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. డాక్టర్లను తెలుసుకోవటం, అలాగే తమ్మినేని గారు కుమారుడు వారిని అనుసంధానంగా ఉంచాము. వారు ఎప్పటికప్పుడు పార్టీకి తెలియజేస్తున్నాడు సంఘమిత్ర. వాటిని మీడియా ద్వారా మీకు అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాము. కాబట్టి పార్టీలతో నిమిత్తం లేకుండా అందరూ వారి ఆరోగ్యాన్ని మీద ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.